వంకాయలతో ఎప్పుడు వంకాయ పులుసు, వంకాయ కూర ఏంటండి? ఇవాళ మనం ఒక బ్రహ్మాండమైన వంకాయ దమ్ బిర్యానీ చేసుకుందాం రండి. మసాలాకి ఒక బౌల్లో ఫ్రెష్ పెరుగు, పసుపు, కాశ్మీరీ ఎండు కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు వేసి బాగా మిక్స్ చేయాలి. నాలుగుగా కట్ చేసిన వంకాయలు, వేయించిన ఉల్లిపాయలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఆకులు పెరుగు మసాలాలో వేసి ఒక 20 నిమిషాలు మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద పాత్రలో కొద్దిగా నూనె, నెయ్యి వేసి హోల్ స్పైసెస్ అంతా వేసిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఒక్కసారి బాగా కలపాలి. పెరుగులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. మంచి ఫ్లేవర్కి దీంట్లో కొద్దిగా కొబ్బరి పౌడరు, జీడిపప్పుల పౌడర్ వేసి బాగా మిక్స్ చేయాలి. వంకాయలు వేగి వంకాయ మసాలా రెడీ అయిన తర్వాత తీసి పెట్టేసి ఇంకొక పాత్రలో నీళ్లు పోసి నాన్న బాస్మతి బియ్యం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా హోల్ స్పైసెస్ వేసి బియ్యాన్ని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన అన్నాన్ని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీని అసెంబుల్ చేస్తానికి ఒక పెద్ద పాత్రలో చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలాని వేసి బాగా స్ప్రెడ్ చేసేసి దానిపైన ఉడకపెట్టిన బాస్మతి అన్నాన్ని వేసి దానిపైన 2-3 టీ స్పూన్ల కుంకుమ పువ్వు నీళ్లు, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి, కొద్దిగా వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఆకులు వేసి ఒక 15 నిమిషాలు మూసి దమ్లో ఉంచాలి. 15 నిమిషాల తర్వాత తెరిచి చూస్తే బ్రహ్మాండమైన వంకాయ దమ్ బిర్యానీ రెడీగా ఉంది. బాగా వేడివేడిగా రైతాతో పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.